రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన కేబినెట్ సమావేశాన్ని అసభ్యకరంగా చిత్రీకరిస్తూ అసభ్య పదజాలంతో మాట్లాడిన హరీష్ రావు మాటలను వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర సాంఘిక సంక్షేమ, గిరిజన సంక్షేమ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి లక్ష్మణ్ కుమార్ తెలంగాణ కేబినెట్ సమావేశాన్ని దండుపాళ్యం బ్యాచ్ అని మాట్లాడిన హరీష్ రావు వ్యాఖ్యలకు నిరసనగా సిద్దిపేట జిల్లా కేంద్రంలోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మంత్రి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. హరీష్ రావు చేసిన వ్యాఖ్యలు పూర్తి అసంబద్ధమని, వ్యాఖ్యలపై దేవుని సాక్షిగా కేబినెట్లో కేవలం రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశాలనే చర్చించామని, సొంత విషయాలను చర్చించలేదని తేల్చి చెప్పారు.
ఏం మీడియా పరంగా మేము మాట్లాడడానికి ఇష్టం లేదు. ప్రజలకు మూడు సంవత్సరాలు పరిపాలించమని మా ప్రజలు మాకు అవకాశం ఇచ్చినారు. మా నూట ఇరవై సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ, అన్నదమ్ములు లాంటి కాంగ్రెస్ పార్టీ కొంచెం మా మధ్యలో ఇబ్బందులు ఉంటే మేము సరి చేసుకుంటాం. మా కుటుంబం మాది, మా సమస్యలు ఉంటే మా పెద్దల దగ్గర మాట్లాడుకుంటే సరి చేసుకుంటాం మేము. ఈ విధంగా నోటికి ఎంత వస్తా అంత నిన్న కూడా బాకీ కార్డు చూపెట్టుకుంటా రా బహిరంగ చర్చకు రా అంటుండు. నేను చెప్తున్నా, నూట ఇరవై మూడు అడుగులు ఉన్నట్టు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత విగ్రహం ముందర హరీష్ రావుగా మంత్రిగా పనిచేసినారు. ఇప్పుడు నేను మంత్రిగా పనిచేస్తున్నా. మరి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వస్తారంటే రేవంత్ రెడ్డి గారు పిలిపిస్తా చర్చకు. ఇరవై నెలల లోపల మేమేం చేసినాము, పది సంవత్సరాల్లో మేనిఫెస్టో పెట్టి ఏం చేయకుండా ప్రజలకు అబద్ధం ఆడిన విషయం సిద్ధం. ఎందుకంటే నేను మాట్లాడిన అంశానికి జవాబు చెప్తున్నా తప్ప నేను హరీష్ రావు గారు, ఎందుకంటే మా సోదరుడు, తెలంగాణ బిడ్డలం, తెలంగాణ బిడ్డలము కొంచెం సంస్కారం కలుగున్నాం భారతదేశంలో. తెలంగాణ ప్రజలంటే ఏ భారతదేశంలో ఎక్కడికి పోయినా కూడా, అమెరికాలో కూడా మనం తెలంగాణ గడ్డ పిల్లలను చాలా గౌరవం, మన గౌరవంగా ఉందాం, ప్రజల మధ్యలో పోదాం. రేపు మూడు సంవత్సరాల తర్వాత ప్రజల నిర్ణయం ఉంటే రేపు స్థానిక ఉప ఎన్నిక ఉన్నది జూబ్లీహిల్స్. చలో ప్రజలు ఎట్లా చెప్తారో విందాం. స్థానిక ఎన్నికలు ఉన్నాయి. ఇంక ఎక్కువ మాట్లాడకుండా మా మీడియా మిత్రులందరూ కూడా మొదటిసారి ఒక సామాన్య కార్యకర్తను, ఒక దళిత వర్గం చెందినటువంటి రాష్ట్ర క్యాబినెట్ మంత్రిగా ఆ స్వామివారి దర్శనానికి వచ్చినందుకు ఘనంగా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా స్వాగతం పలికిళ్ళు. మా మీడియా మిత్రులకు మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Congress.